ఇంకా ఐదు నిమిషాలు చూపించిన వేరే వాళ్ళతో
గొల్లపూడి యువతతో వచ్చి ఒకటం పడిపోయింది అన్నట్టు
ఆ?
పడిసిరా గారు, ఇదిగో పడిసిరా గారికి ఇది.
వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తీసుకుంటారులే.
ఎర్రగుంట్లపాడు తర్వాత ఈ పెమ్మళ్ళు శ్రీకృష్ణ యాదవ్ అని అతను వస్తానే అంటున్నాడు.
ఆంజనేయ గారి వరకు తీపిస్తా. సరే,
జూనియర్స్
ఆంజనేయ గారు
వచ్చిన వాళ్ళ
ఆంజనేయ గారు
కాకర సురేష్ వచ్చాడు, ఆర్ఆర్ బుల్స్ వచ్చారు, ఆర్కే వాళ్ళు వచ్చారు, బ్రహ్మయ్య గారు వచ్చాడు, ఐదుగురు వచ్చినట్టున్నారు.
ఎవరు ఎక్కడ?
తీసేయమన్నారండి, తీసేయమన్నారు.
ఇదిగో, అరే నేను తీస్తాను, నువ్వు మన
నాగులపాడు వాళ్ళు వచ్చారా? ఏరి
రెండు
సరే.
తీసేయండి ఎవరు.
టిఫిన్ చేయలేదండి ఇంకా. డ్రా అయిపోయినాక వెళ్ళి టిఫిన్ చేస్తా.
యోగక్షేమాలకు భలే అడుగుతున్నారు. టిఫిన్ టిఫిన్ చేశారా, టీలు తాగారా, భోజనం
ఏడు కూడా వేయచ్చు.
నేను ఎవరండి?
అయిందా?
నేను ఎవరు ఇంకా? తెనాలి సెలబ్రిటీ. తెనాలి సెలబ్రిటీ.
ఏడు వేసుకున్నావా? ఒకటోది కింద వేయాలి.
ఫోన్ ఎత్తలేదా? చేస్తే
ఎత్తులే శని పోయిండు అన్నట్టు.
అందరూ ఉంటాడు అక్కడ మాచర్లేదు అన్నాడు.
ఇంటి దగ్గరే ఉందంటారు.
కాదు కాదు, పన్ను ఒక సైజేనా ఇంకేమైనా ఉన్నాయా?
ఏమండి వచ్చారా?
జూనియర్స్ ఒకటే.
ఎడ్డ దగ్గర ఉన్నారా?
మనవలకు ఫోన్ చేస్తున్నాడు
ఒకటి మనోడు చేశాడా?
చెప్పు.
ఆ పక్కన
పేరు వచ్చింది,
ఏం లేదు,
ఆయనకా?
నెంబర్ ఎయిట్ వచ్చింది.
మన ఈ డ్రా తీద్దామని.
ఏడేగా వేయాల్సింది నేను, మరి అదే కదా చదువుతుంది.
కాదు రాసాం, ఇదిగోనండి.
ఏడేస్తారా?
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆళ్ల మోహన్ రావు గారు,
నువ్వేమంటావు? నువ్వే ముందు ఏడేమన్నావు కదా.
గొల్లపూడి కోటయ్య చౌదరి గారు, ఆళ్ల మోహన్ రావు గారు, గొల్లపూడి పాటిబండ్ల శ్రీనివాసరావు గారా, గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్. ఇక్కడ గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్.
ఏమన్నారు మొత్తాన్ని లాగేసుకున్నాను అది.
ఓకే ఓకే, అట్లాగేలేండి.
నా మొత్తం లాగేసుకున్నావు నువ్వే.
గొల్లపూడి ఇక్కడే జూనియర్స్లోనే
నేను ఎవరిని లాగుతానయ్యా? నేను ఎవరిని లాగలేనయ్యా.
గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్.
మీరున్నారు లాగేటోళ్ళు.
నిన్న మనోడే నాలుగు వందల యాభై మంది చూస్తున్నారు. లైకులు కొట్టింది ఇరవై మంది ముప్పై మంది కొట్టారు.
ఎవరిది కొట్టట్లా, ఏం చేస్తాం?
నీది నిన్న నేను కింద కామెంట్ పెట్టే కదా, చూసేది అంతమంది లైకులు కొడితే ఎంత ఈలో కింద ఒకరు ఇట్ట పెడుతున్నారు.
పాటిబండ్ల ఓకేనండి. ఇక్కడ కుర్ర దించారంట కదా ఎడ్ని అతన్ని.
నువ్వు చూడు ఎంత ప్రొఫెషనల్గా వస్తుందో అమ్మాయిలు.
అదే అదేనండి, ఈ కుర్రాడిని ఒకరిని రమ్మనండి, డ్రా
ఎవరే
కుర్రాడు చూడు ఎంత ప్రొఫెషనల్గా పడుతున్నాడు.
తీద్దాం.
చాలా మంది రా.
తొందరగా రమ్మనండి, అంత అయిపోయింది డ్రా తీయటం ఇంకా. ఓకేనండి.
పెన్నుతో రాసేయచ్చు ఒకదాని మీద ఏమన్నా.
ఇంకెళ్తా రేపు ఇంటికి వెళ్ళిపోయి, రేపు సాయంత్రం ఇంటికి వెళ్ళి
పండు
ఏంది పేరు పేరు మారింది
ఎంతైనా చెప్తాను.
బాబాయ్ ఇది హాయిగా నిద్రపడుతుంది ఇంకా బాగా.
గొల్లపూడి ఆళ్ళ మోహన్ రావు కొల్లపూడి
బాబాయ్ చెప్పినట్టుగానే చేశారు.
ఎనభై వేలు అంట.
కోటేశ్వరరావు లేదు ఇక.
ఏ బాబాయ్
గొల్లపూడి కోటేశ్వరరావు
ఆయనకంతేగా.
ఇదిగో నేనే
కొల్ల
రేపు చెప్తాడేమో.
ఎవరంటే ఇదిగో ఇదిగో ఎర్రవాడ
వచ్చాడు కదా, అయిపోయాడు కదా తింటాక
మనోళ్ళు మనోళ్ళు ఒక్క నిమిషం. ఎనభై ఎనభై అరవై నలభై ముప్పై
నువ్వే మాట్లాడు.
వస్తాయి అంటే ఏడో తారీఖు వస్తారంటే నేను వస్తాను లాస్ట్, లేకపోతే బండి వేసుకుని వెళ్తాను. ఎవరు నేనా?
ఈ సాయంత్రం రా, అదే అందుకనే చేసేయాలి. మరి ఏంటంటే అసలు విషయం చెబుతున్నా, ఈ భూపాలి రావట్లా ఏడు జతలు ఎనిమిది జతలు అయినాయి, ఎనిమిది అయినాయి.
ఏం చెప్తే ఏమైంది?
ఎక్కడ జూనియర్
అది ఇక వస్తే లక్కుముని శ్రీధన్ను కొప్పోలు కోలాట మాస్టరు ఆట ఆ పోటీ పడాల్సింది ఆ ఎనిమిది కాకుండా ఇవి.
ఏడో తారీఖు వచ్చిందా? ఏదో అప్పుడు వచ్చింది
అదే అందుకనే బాగున్నాయి కదా పెట్టండి. ఇచ్చేసి నాకు చెయ్య్యా
లోపల కోవిడ్ టెస్ట్
తీసుకుంటారు మూడు వందలు.
పెట్టే ఉపాయం చూడాలి నువ్వు పెట్టన్నా కానీ.
ఎంత ఎన్ని ప్రశ్నలు
అట్లాగే ఓకే
ఎంత రెండు ఏడు. మాచర్ల ఇక్కడ తిరుమలగిరి అంట.
అదేనా?
ఏ ఏడో తారీఖు అంట.
మాచర్ల దగ్గర ఉంది కదా. అవును, మాచర్ల దగ్గర ఉంది. మాచర్ల ఎప్పుడు?
ఏడో తారీఖు
ఆరా?
అదే
మాచర్ల అంటే తిరుమలగిరి అంటున్నట్టు ఇప్పుడు ఇక్కడ ఇటు
ఎక్కడ అంటే తిరుమలగిరి?
చెప్పు.
సాగర్ దగ్గరది
అడుగు ఒకసారి కరెక్ట్గా.
ఏడో తారీఖు పంతొమ్మిది జూనియర్స్కి ఏడు ఏడు
ఇది ఎత్తింది ఆయనేగా మా
అయిపోయినమ్మా.
అక్కడే మాచర్ల అవతల.
అంతే.
అదే మరి
అప్పుడు కానీ రెండో దాన్ని చూడరా.
వచ్చాయి. ఒక్క నిమిషం అయితే అర్థమైద్దండి ఏ బుల్స్ వచ్చాయి ఏందనేది.
ఏ వచ్చారు ఎటు వచ్చినా మనిషి వచ్చారు.
ఏడంతా
బ్రదర్ వచ్చాయండి, ఓకేనా? ఒక నిమిషం లైన్లో ఉండండి, మీకే అర్థమైద్ది ఏ జతలు వచ్చాయని. పేర్లు చదువుతారు.
అది సర్వేసి డ్రా తీయటం ఇంకేముంది.
ఒక చదువుతున్నారు, ఒక నిమిషం ఉండండి, అర్థమైద్ది ఏ జతలు వచ్చాయనేది.
జూనియర్స్ విభాగం ఇప్పటి వరకు పేర్లు నమోదు చేయించుకున్నటువంటి రైతు సోదరుల యొక్క నామధేయాలు చదువుతున్నాం. మొత్తం తొమ్మిది మంది పార్టిసిపేట్ చేశారు. ఇందులో ముందుగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి సుప్రియ ఎంకాయమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు. రెండు ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో Vijayalakshmi Nandi breeding bull centre, Yellam Sambasivarao, Lingayapalem, Guntur rural. Prasannanjaneya Swamy ఆశీస్సులతో మూడోది గోపాలం బ్రహ్మయ్య, మద్దిరాల, చిలకలూరిపేట, పల్నాడు జిల్లా. నాలుగు శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు, నాగంగవారిపాలెం, చల్లపల్లి, కృష్ణా జిల్లా. ఐదు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు, సామ్రాట్ బస్వా, ఆ ఎద్దుల యొక్క పేర్లు, హైదరాబాద్, తెలంగాణ. ఆరు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోటి శిరీష చౌదరి, శ్రీకృష్ణ చౌదరి, ఏటపాలెం, చుండూరు, బాపట్ల జిల్లా. ఏడు శ్రీమతి ప్రసన్నాంజనేయ మత్తి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాహిత్ భవన్, శ్రీ భవన్, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. ఎనిమిది శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆళ్ల మోహన్ రావు, గోళ్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్, పాటిబండ్ల శ్రీనివాసరావు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, ప్రకాశం జిల్లా, పల్నాడు జిల్లా. తొమ్మిది కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్, పోతిన లక్ష్మీ చౌదరి, కొండపాటూరు, రాకుమార్ మండలం, గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా పెదనంది.
ఏది?
గుంటూరు పెదనంది.
అది తెలంగాణ కిందకి వచ్చింది అనుకుంటా అది.
ఏది?
ఇప్పుడు తెలంగాణ కిందకి.
తిరుమలగిరి.
నిబంధనలు ఒకసారి చెప్పుకొని పేర్లు
నది అవతల
ఎన్నింటికి రావాలో ఏంటో ఏం చెప్పు.
మొదటి జత వారు డ్రాలో ఎవరైతే వస్తారో వారు మూడు గంటల ముప్పై నిమిషాల కోర్టులో ప్రవేశపెట్టాలి, వెంట వెంటనే తీసుకురావాలి. అదేవిధంగా సమయం ఇరవై నిమిషములు, టీం ఏడుగురు. మనం ఏ విధంగా నియమ నిబంధనలు ఎప్పుడు కూడా ఈ కోర్టులోనే కాకుండా ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడైతే నిర్వహించుకుంటున్నా కూడా ఏ విధంగా నిర్వహిస్తున్నామో అదే విధంగా నియమ నిబంధనలు ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా క్రమశిక్షణ పాటించాలి.
డ్రా తీస్తున్నామండి. టోకెన్స్ మరియు టీ షర్ట్స్ తీసుకువెళ్ళాలి. తప్పనిసరిగా టీ షర్ట్స్ ధరించి రావాలి.
ముందుగా డ్రాకి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చింప్రియ వెంకాయమ్మ మెమోరియల్, సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు వారి తరఫున ఎవరైనా రండి సార్.
ఎక్కడి వరకు వచ్చారు? ఆంజనేయులు గారితో వచ్చావా? అట్లాగే ఓకే, వస్తే మీరు తీసుకో.
మోను చెప్పాడులే బాబు.
వస్తే ఎక్కడ డ్రా తీస్తున్నావు? ఎక్కడ వరకు వచ్చారు? డ్రా తీస్తున్నాము, ఎక్కడికి దాకా వచ్చారంట? సరే సరే, అయితే తీస్తున్నాంలే. తీసినా నువ్వు రా, ఈ టీ షర్ట్లను భోజన టోకెన్స్ తీసుకెళ్తుగా దించినాక. ఓకే అట్లాగే. కానీ తొమ్మిది
బాబు తీసుకురాయన.
ఉన్నాయి డబ్బులు ఉన్నాయా? సరే అట్లాగే.
తర్వాత శ్రీ విజయలక్ష్మి బ్రీడింగ్ బుల్ సెంటర్, ఎల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్.
మూడు మూడండి. అది ఇచ్చి తీసేసుకోండి, డబ్బులు ఇచ్చి పక్కన పెట్టండి.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట, పల్నాడు.
ఉండవు కదా తీయాలి రైతులు దాంట్లో అయినప్పుడు సిక్స్ ఆరు
బ్రహ్మయ్య గారు డబ్బులు ఇవ్వండి.
ఆరే డబ్బులు కొట్టు, డబ్బులు
రసీదు
ఒక ఏడు వందలు, ఎనిమిది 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 వందలు.
ఎనిమిది స్వామి.
కానీ
ఇదిగో అది ఇచ్చి ఎనిమిది వందలు ఎనిమిది వందలు బాబాయ్.
తర్వాత పృథ్వీశ్వర
శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లాపల్లి మండలం, కృష్ణా జిల్లా.
నాలుగు
నాలుగు నాలుగే వచ్చింది. ఇదిగో రెండు వందలు అంటే కట్టాడు.
వెంకయ్య వచ్చినట్టున్నారు.
ఆ,
వచ్చాడు, వచ్చాడులే. అట్లాగే ఆయన నాగేశ్వరరావు నాగేశ్వరరావు ఆయన వచ్చారు.
నెక్స్ట్ ఆర్ఆర్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్.
నువ్వు అంటానే ఉండవు.
ఎంత?
మొట్టమొదటి జత.
ఇదిగో బాబు ఇట్రా డబ్బులు.
ఏది రాసి సరి చేసాం సరి చేసాం ఫోన్ చేశారు, నేను ఫోన్ చేశాను.
ఎన్ని జతలు వచ్చాయని అక్కడ కింద కూడా మెన్షన్ చేశానండి, చూడండి.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్, ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ్ల శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
బాబు రైతులు వెళ్ళకండి, మధ్య
వెళ్తున్నాడు చెబుతుంటే.
నెక్స్ట్ శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి, వేటపాలెం, చుండూరు. ఎనిమిది. ఆ, బాబు క్యాష్ పేమెంట్
ఇస్తారంట.
నెక్స్ట్ శ్రీ మధ్య ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాహిత్ శ్రీ భవన్, దిడుగు, అమరావతి, పల్నాడు. ఉన్నారా?
డ్రా లిస్ట్ రేపు తీస్తారండి జూనియర్స్. డ్రా లిస్ట్ జరుగుతుంటే పెట్టండి, డ్రా లిస్ట్ పెట్టండి. డ్రా లిస్ట్ ఇప్పుడు తీస్తుందే డ్రా లిస్ట్ అండి జూనియర్స్, చూడండి ఒకసారి.
ఏం చూస్తారు?
రోజు చెక్ చేయట్లేదా మీరు ఛానల్ని? రోజు పోస్ట్ పెడుతున్నా కదా, ఫోటో కూడా పెడుతున్నా మీకు.
నెక్స్ట్ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఆళ్ల మోహన్ రావు, గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్, పాటిబండ్ల శ్రీనివాసరావు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, పల్నాడు.
రెండు గుంటూరు రెండు రెండో జతగా.
రెండా
మూడు.
ఉండారా?
ఈసారి లైవ్
ఆ?
తర్వాత ఆఖరిది కూడా చదివేసి
ఆ, ఈసారి లైవ్ నువ్వు ఆపి నొక్కి వీడియో రికార్డ్ చేసి పెడితే అప్పుడు అదే చేస్తాను. లైవ్ ఆపేసి వీడియో రికార్డ్ చేసి పెడతా.
ఏడో జత
తీసుకెళ్ళి పందొద్దులే పాపం, నువ్వు కరెక్ట్ సిల్వర్ తెచ్చి ఉంచుకో.
రేపు అదే చేస్తా మనోజ్, నువ్వు రేపు లైవ్ పెడతా, డ్రా లిస్ట్ వీడియో తీసి పెడదాం సాయంత్రం.
చివరిగా ఉందా ఐదా?
ఐదు. కొండపాటు
కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఉన్నారా?
అవసరం ఆఖరి జత తీసేసాం. లేరు.
ఒకసారి సీరియల్ చదవను. సీరియల్
ఓ, అడగను. బాబాయ్ ఒకసారి సీరియల్ సీరియల్ సీరియల్
అయ్యా చదవనా? ఒకసారి గురూజీ అది ఇస్తే సీరియల్ చదివేస్తాను. మౌత్.
ఇదిగో చదువుకో.
మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు ఆర్ఆర్ శ్రీ రోహన్ బాబు గారు, హైదరాబాద్, సామ్రాట్ బస్వా, తెలంగాణ రాష్ట్రం. రెండవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గొల్లపూడి నాగేశ్వరరావు మెమోరియల్ ఆళ్ల మోహన్ రావు గారు, పాటిబండ శ్రీనివాసరావు గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం, గుంటూరు గుంటూరు జిల్లా. మూడవ జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు Shri Vijayalakshmi Nandi breeding bull centre, Elam Sambasivarao గారు, లింగాయపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. నాలుగో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు, నాదెండ్ల వారిపాలెం, చల్లపల్లి మండలం, కృష్ణా జిల్లా. ఐదో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు కొండపాటూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్, కాకా పోతె లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. ఆరో జతగా ప్రదర్శనకు రావాల్సిన వారు శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం తమ్మయ్య గారు, మద్దిరాల, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఏడవ జతగా శ్రీ మద్ది ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో బండి సాయి శ్రీ భవన్ గారు, ఇరుగు, అమరావతి మండలం, గుంటూరు పల్నాడు జిల్లా. ఎనిమిది ఆర్కే బుల్స్ శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. తొమ్మిదవ జతగా శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో సోమిశెట్టి చంద్రయ్య వెంకయ్యమ్మ మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారు, గుంటూరు.
ఓకే ఫ్రెండ్స్, ఇదండి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకి అయితే ప్రదర్శన అయితే మొదలవుతుంది.
స్టార్ట్ ఎన్ని గంటలకు బాబాయ్? నాలుగు గంటలుగా?
మూడున్నర అని చెప్పాను.
మూడు గంటల ముప్పై నిమిషాలు.
మూడు గంటల ముప్పై నిమిషాలకి అయితే ప్రదర్శన అయితే మొదలవుతుందండి. Okay friends, draw list community post update చేస్తాను.